అందరికీ హాయ్ అండి. Welcome to Bindhu sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా morningroutine అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా పాపకి స్కూల్ అయితే వాళ్ళ నుంచి ఓపెన్ అయిపోయిందండి. అందుకోసమనే మరలా అర్లీగా లెగటం అయితే స్టార్ట్ చేస్తానమాట. ఈ 10 రోజులు కొంచెం ఆలస్యంగా లెగటం అలవాటైపోయి పెందులాటే లెగాలంటే మళ్ళీ ఏదోగా అనిపించింది అనమాట. అందులోనూ ఈ 10 రోజులు మళ్ళా నా తీదశ్రీ వెనకాల వెనకాల ఉంటాము, అవి అందించటం ఇవి అందించటం. తను స్కూల్కి వెళ్ళాక నేనైతే చాలా మిస్ అయ్యానండి తన్ని. అసలు భోజనాలు పెట్టే కాడైతే చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. కంచాలు పెట్టడం, మంచినీళ్ళు పెట్టడము, అలాగే తినేసాక కంచాలన్నీ తీసుకెళ్ళి సింక్లో వేయటము. ఒకవేళ నేను చేస్తున్నా సరే వద్దమ్మా నువ్వు చేయకు ఆగు నేను చేస్తాను అనేసి నన్ను చేయనిచ్చేది కాదనమాట. ఇప్పుడు అది స్కూల్కి వెళ్ళిపోతే నాకు నిజంగా అది ఎంత హెల్ప్ చేసిందో నాకు ఈ 10 రోజులు అనేది బాగా అర్థమైంది. అంతే కదా, పిల్లలు మనకి ఏదైనా సహాయం చేస్తే ఆ ఆనందం అన్నది మాటల్లో చెప్పలేం కదండి. కానీ తను స్కూల్కి వెళ్ళిపోతే మళ్ళీ ఫస్ట్ డే ఎలా అయితే స్కూల్కి వెళ్ళినప్పుడు ఏ ఫీల్ అయితే వచ్చిందో నాకు ఇవాళ అదే ఫీల్ అనిపించింది అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు. వాళ్ళు మంచిగా చదువుకుని జీవితంలో బాగా మంచిగా వృద్ధిలోకి వెళ్తామే మనకి కావాల్సిందే కదా. ఇంకా తన కోసం లంచ్ బాక్స్కి ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే చుక్కకూర ఇగుడైతే వండుతున్నానండి. ఈ చుక్కకూరలో చాలా కాల్షియమ్స్ మంచి పోషకాలు అయితే ఉంటాయి. అలాగే ఇంకోటి ఏంటంటే నేను పాలకూర అన్నది చాలా తక్కువ పెడతాను. పాలకూరలో ఉండేటువంటి ఉప్పు శాతం వల్ల కిడ్నీలో స్టోన్స్ అలాగే లివర్లో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎవరికైనా కానివ్వండి. అందుకే నేను పాలకూర అన్నది చాలా తక్కువగా వండుతూ ఉంటాను ఇంట్లో. చుక్కకూర, తోటకూర, గోంగూర ఇవైతే కొంచెం ఎక్కువగానే వండుతానమాట. ఎందుకంటే ఇటుకల్లా చాలా మంచి పోషకాలు అయితే వెళ్తాయి పిల్లలకి. రక్తహీనత కూడా తగ్గిద్ది అనమాట. ఇంకా అందుకోసమనే పాలకూర ఎక్కువగా తినేవాళ్ళు చూసుకుని తినండి. అండ్ దాంతో ఎన్ని మంచి ప్రయోజనాలు ఉన్నాయో అంత కొంచెం బాడీకి ఎఫెక్ట్ కూడా అయ్యే అవకాశం ఉంది కాబట్టి. ఇంకా నేను రైస్ అది కూడా కడిగేసుకుని పొయ్యి మీద పెట్టేసుకున్నా. నైటే కిచెన్లో పనులన్నీ చేసేసుకుంటాం వల్ల నాకు పొద్దున్నే ఈజీగా ఉంటుందండి. ఇంకా ఆయిల్ అయితే తీసేసుకున్నాను. నేను గానుక్క నుంచి ఒకేసారి తెప్పించేసుకుంటాను ఒక 20-20 లీటర్లు చొప్పున. ఇంకా ఈ చుక్కకూర కోసం అనేసి మూకుడు పెట్టుకుని మూకుడు వేడెక్కాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, పుట్టిమినపప్పు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకున్నాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని చక్కగా వేగనివ్వాలండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మగ్గాక ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ అన్నది వేసుకోవాలి. ఆ తర్వాత బాగా మగ్గనిచ్చి ఇప్పుడు మనం కట్ చేసుకున్న చుక్కకూర కూడా వేసేసుకోవాలన్నమాట.
చాలా వేగంగా కుక్ అయిపోతుందండి. చాలా పులుపు ఉంటుంది కూడా. చింతపండు అలాంటివి వేయాల్సిన అవసరం కూడా లేదు. చుక్కకూర చాలా పులుపండి. ఇంకా ఇది చుక్కకూర మగ్గేలోపుగా నేను నైట్ తోమిన అంట్లు ఉన్నాయన్నమాట. అవైతే సదిరేసుకున్నాను. చూసారుగా ఎంత చక్కగా మీగడలాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకున్నాను కదా! ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. పాపకు కదా కారం అనేది తక్కువ వేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. రైస్ కూడా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా తను స్కూల్ బ్యాగ్ అయితే సదిరేసుకుంటున్నాను. ఇంకా నైటే కూర్చుని తనతోటి హోంవర్క్ అయితే చేయించేసాను అనమాట. రోజు మొత్తంలో ఒక గంట సేపు చదువుకోవాలి అన్నట్టు పిల్లకి కండిషన్ అయితే పెట్టాను అనమాట. ఎంతసేపు నువ్వు ఆడుకుంటావో ఆడుకో, కానీ ఒక గంట సేపు మాత్రం కూర్చుని నీకైతే ఏమేమి వచ్చాయో అవన్నీ రిపీట్ చేయాలని అయితే చెప్పానమాట. ఎందుకంటే వాళ్ళకి హాలిడే వచ్చినప్పుడు ఏంటంటే ఇవన్నీ చదివిని మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా అందుకోసమనే ఏబిసిడీలు ఒక రోజు, 1 2 ఒక రోజు, అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి రాయిస్తూ ఉన్నానన్నమాట. హాలిడే వచ్చింది కదా స్కూల్కి వెళ్తుంది చిన్న పిల్ల అనేసి అశ్రద్ధ చేయకుండా బాగా చదివించుకోవాలి పిల్లల్ని మాత్రం. ఇంకా తనకైతే ఇప్పుడు ఎగ్జామ్ అయినాయి అనమాట. హాలిడే ఇచ్చేటప్పుడు మార్క్స్ ఎన్ని వచ్చినాయో చూసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ ఉన్నప్పుడు తేజశ్రీకి ఫుల్ ఫీవర్స్ అనమాట. స్కూల్కి సరిగ్గా అటెండ్ అవ్వలేదు. ఒక నెల మొత్తం అంతా అబ్సెంట్లోనే ఉంది. ఒక 2 రోజులు వెళ్తాం, ఒక వారం అబ్సెంట్ అనమాట. అలాగా కొంత సిలబస్ తనకి అంటే ఎల్కేజీ లేండి, కానీ కొన్ని అక్షరాలు వెనకబడి ఉంటుందేమో అనుకున్నాను, కానీ మొత్తం కవర్ చేసేసింది అనమాట. వాళ్ళ టీచర్ అదే అంటారు, చదువులో మాత్రం చాలా ఫాస్ట్గా ఉంటుందండి తేజశ్రీ అనేసి. అది విన్నప్పుడల్లా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఎలాగో చదువు అబ్బలేదు, కనీసం వీలైన బాగా చదువుకుని మంచిగా ఏదైనా జాబులు చేసుకునేలాగా ఉండాలన్నమాట. ఖచ్చితంగా ఆడపిల్లకి చదువు ఉండాలండి. ఆడపిల్లకి ఎందుకులే చదువు, ఎంత చదివినా వంటింట్లోనే తోముకోవాలి, కడుక్కోవాలి కదా, అవసరం లేదన్న విషయం వద్దండి. పిల్లలకి చదువు ఉండాలి. ముఖ్యంగా మగపిల్లల కంటే కూడా ఆడపిల్లలకే చదువు ఉండాలనుకుంటా నేను. ఎందుకంటే ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వటం ఎప్పుడైతే ఆడపిల్లకి అలవాటైపోతుందో మాటలు అనిపించుకుంటాం కూడా అలవాటైపోతుంది. ఎప్పుడైతే మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతామో ఎవరితోనూ ఒక మాట అనిపించుకోవాల్సిన అవసరం ఉండదు, అది హస్బెండ్తో అయినా సరే. ఇంకా అందుకోసమనే ఆడపిల్లకి ఖచ్చితంగా తమ తమ కాళ్ళ మీద నిలబడే శక్తి అన్నది ఉండాలి. కొంతమంది తెలివితేటలను బట్టి చదువు లేకపోయినా రాణించుకు వెళ్తారు. అదే కొంతమందికి చదువు లేకపోతే చాలా ఇబ్బంది. అందుకనే చిన్నప్పటి నుంచి మా తేజశ్రీకి బాగా చదివించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చదువు లేక నేను కొన్ని కొన్ని విషయాల్లో ఎంత ఇబ్బంది పడతానో అది నా పిల్లలకి ఉండకూడదు. వాళ్ళు బాగా చదవాలని అయితే ఆలోచిస్తూ ఉంటానన్నమాట.
ఇంకా తనకి లంచ్ బాక్స్ అది కూడా కడిగేసాను అనమాట. ఈ 10 రోజుల లోపల ఉంది కదండి, లంచ్ బాక్స్ అది కడిగేసాను. ఇంకా తన డ్రెస్ ఐరన్ కూడా చేసి పెట్టేసుకుంటున్నా. ఇవన్నీ పనులు కూడా మా పాప లేచే టయానికల్లా చేసేసుకుంటాను. ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, లెగ్గానే ఇంకా స్నానం చెయ్యి, అవి చెయ్యి అనేసి మనం వాళ్ళని తొందర పెట్టకుండా ఈ పనులన్నీ మనం ముందుగా చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు కొంచెం లేచాక కాసేపు ఆడుకోవడానికో ఏదో టైం ఉంటుంది. పాపం రోజు 7, 8 దాకా పడుకునేది అయ్యి ఇవాళ లేపితే మాత్రం మొహం చూసారా ఎలా పెట్టిందో, నన్ను ఎందుకు లేపావు, నన్ను ఎందుకు లేపావు అంటా ఉందనమాట. ఇంకా కింద అయితే ఎత్తుకో ఎత్తుకో అనేసి ఇంకే ఇలా కబోర్డ్ మీద ఎక్కిచ్చేసి కూర్చోబెట్టేశాను అనమాట. తినలేసిన 10 నిమిషాలకి మా బిందుశ్రీ కూడా లేసి వచ్చేసింది. వాళ్ళ అక్క పక్కన అలా ఉండాలన్నమాట తనకి. వాళ్ళైతే పాపం తను కూడా చాలా డల్గా ఉందన్నమాట వాళ్ళ అక్క స్కూల్కి వెళ్ళిపోతే. ఇంకా పిల్లలకు పాలు ఇచ్చేసాను, వాళ్ళు తాగేలోపు మేము టీ కూడా పెట్టేసుకున్నాము. ఇంకా నేను టీ తాగేసి పిల్లలకైతే స్నానం అయితే చేయించుకొచ్చేసాను. ఇంకా వాళ్ళకి బట్టలు వేసేలోపుగా ఏంటంటే ఇగోండి ఇలా చిన్న చిన్న అట్లు అయితే వేసేస్తున్నాను. మా తీర్థశ్రీకి చిట్టి చిట్టి అట్లు అంటే బాగా ఇష్టము. ఇది వాళ్ళ బుజ్జొదిన గారు, మా బుజ్జొదిన గారు, వాళ్ళ బుజ్జత్త గారు చూపించారనమాట. ఇంక అప్పటి నుంచి కూడా అమ్మ నాకు బుజ్జత్తట్టే బుజ్జత్తట్టే అంటా ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఏమీ లేదు, ఇడ్లీ పిండి. నేను మాత్రం ఏది వదిలినా ఏది వదలకపోయినా ఇడ్లీ పిండిని మాత్రం వదలనమాట. ఇంకా ఈ పెనాన్ని వేడెక్కాక ఒకసారి నీళ్ళు వేసి చిలకరిచ్చేసుకుని, ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఆయిల్ తోటి ఇలాగా ఒక క్లాత్ తీసుకుని తుడిచేసుకోవాలన్నమాట. ఇప్పుడు దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. నాన్ స్టిక్ ప్యాన్కి ఈ విధంగా చేయండి, దోశ భలేగా వస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు నాన్ స్టిక్ ప్యాన్ అయినా దోశలు సరిగ్గా రానప్పుడు ఇలా చేస్తూ ఉండండి. ఇంకా దోశలు వేసేసాక ఇలా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. డబ్బాతో ఉంచుతున్నాను కదా అనేసి ఆయిల్ ఎక్కువ పడిపోద్ది అనుకోకండి, చుక్క చుక్కనే పడిద్ది అనమాట, చాలా తక్కువగానే పడిద్ది. ఇప్పుడు వీటన్నిటిని ఉల్టా వేసేసుకున్నా చూసారా ఎంత మంచి బ్యూటిఫుల్ కలర్ఫుల్గా కాలినాయో. అందుకనే ఒక్కసారి నేను చూపించినట్టుగా వాటర్తో క్లీన్ చేసేసుకున్నాక దోశలు వేసుకుంటే బాగా పెనం కూడా బాగా కాలిద్ది అనమాట. ఇది నాన్ స్టిక్కే కాదు, ఐరన్ ప్యాన్కి కూడా ఇలాగే చేస్తే బాగా వస్తాయి దోశలు అన్నవి. ఈ ట్రిక్ మా కింద వదిన గారు చూపించారనమాట. అప్పటి నుంచి ఇలా చేస్తున్నా, బాగానే వచ్చేస్తున్నాయి. ఇంకా ఇలా వేసేద్దాం అనుకున్నాను కానీ అతుక్కుపోయినాయి అనమాట. ఇవి కూడా మళ్ళీ ఒకసారి అనేసి తీసేసాను. మనం ఎంత గబగబా చేద్దాం అనుకుంటామో అంత ఆలస్యం అవుతూ ఉంటుంది అనమాట కొన్ని కొన్నిసార్లు. ఇంక ఇప్పుడైతే పేలాల చిప్స్ అయితే చేసేసాను అనమాట. ఎందుకంటే తనకి స్నాక్ అయితే ఏమీ లేదని పేలాల చిప్స్ పెట్టి, అలాగేను ఒక చిన్న సున్నుండ ముక్క అయితే పెట్టాను. కంప్లీట్ ఒక సున్నుండ అంత తినలేదనమాట తీర్థశ్రీ. ఇంటికాడైనా ఆఫ్ ఇస్తాను, ఇంకా ఆఫే పెట్టేశాను అనమాట. తన లంచ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా తన్ని కూడా రెడీ చేస్తాను అనమాట.
తన్ని రెడీ చేసి ఇంకా షూ అయితే వేసేస్తున్నాను. ఇంకా షూ వేసినంతసేపు మా పాప ఏయో కబుర్లు చెప్తానే ఉంటుందన్నమాట. అమ్మ అది, అమ్మ ఇది, అమ్మ ఇలాగ, అమ్మ అలాగా, మా ఫ్రెండ్ ఇలా అంది, మా ఫ్రెండ్ అలా అంది అనేసి ఎన్ని కబుర్లు చెప్తుందో. నిజంగా పిల్లలతోటి అలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలండి. ఎందుకంటే వాళ్ళతో ఎక్కువగా వాళ్ళు చెప్పింది మనం వింటా ఉన్నాము అంటే వాళ్ళకి దాపరికం అన్నది ఉండదనమాట. ఇది చిన్న వయసు నుంచే మనం అలవాటు చేసుకోవాలి. వాళ్ళు చెప్తూ ఉంటే మనం వినేలాగుంటే స్కూల్ నుంచి రాగానే కూడా ఆటోమేటిక్గా వాళ్ళన్నీ చెప్పేస్తారనమాట. అమ్మ మా ఫ్రెండ్ ఇవాళ ఇలా అంది, అలా అంది అనేసి అన్నీ చెప్తారనమాట. వాళ్ళకి షేరింగ్ చేసుకునే తత్వం కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా పిల్లలతోటి ఎక్కువగా మాట్లాడుతూ ఉండండి, వాళ్ళు చెప్పేది వింటూ ఉండండి. దీనివల్ల చాలా మంచి ర్యాపో వాళ్ళకి మనకి ఉంటుందన్నమాట. కొంతమంది వాళ్ళు చెప్పేది వింటూ ఉండరు. ఇగోండి ఇంకా వాళ్ళు వెళ్ళే ముందు ఇలా తీస్తున్నాను. తీస్తుంటే మా తీర్థశ్రీ ఏంటంది, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే హార్ట్ ఇస్తాను, లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి చెప్తుందనమాట. అది చెప్తుంటే ఎంత క్యూట్ ఉందో. కాకపోతే అది పెడుతున్నాం, మా పక్కింటి వాళ్ళు సాంగ్స్ పెట్టుకున్నారు. ఆ సాంగ్స్ ఉంచాను అంటే కాపీరైట్ అలా పడుతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి తీసేసాను. ఇంక ఇప్పుడు ఏంటంటే మా వారి కోసం ఊతప్పం వేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్న వీళ్ళకి పిండి కలిపాను కదా, ఆ పిండి అయితే ఉంది. ఇంకా తీర్థశ్రీకి లంచ్ వండినప్పుడు అయితే కొద్దిగా అన్నం అయితే ఉందన్నమాట. మా వారికేమో ఊతప్పం, నాకేమో రైస్ అనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొద్దిగా జీలకర్ర, కరేపాకుని సన్నగా తరిగిన కరేపాకు, అలాగే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసి చక్కగా దోరగా కాల్చిన ఊతప్పం అనమాట. మా వారికి ఇలా కాల్చిస్తే చాలా ఇష్టము అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కానీ నాకు ఉల్లిపాయలు వేస్తే దిగదనమాట. నేను అన్నీ తినలేనండి, కొన్ని కొన్నిటిని చూసుకుని చూసుకుని తింటూ ఉంటాను. ఇంకా ఆవకాయ ఉంటే మా వారికి ఇంకేం అక్కర్లేదు, అందుకే మా వారి కోసం ఆవకాయ తీసి ఊతప్పం అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడితో వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా? నేను పని ఒకటి చూపించి మాటలు ఇంకోటి చెప్పాను అనుకోకండి, నాకు ఆ టయానికి ఏమనిపిస్తుందో అది చెప్పేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అది విషయం, స్క్రిప్టెడ్ అయితే కాదండి బాబు. ఆ టయానికి ఏమనుకుంటానో అది అలా చెప్పేస్తూ ఉంటాను. ఇంకా మంచి అయితే మంచి అయితే, చెడైతే చెడవుతుంది అన్నట్టు ఇంకంతే అనమాట. ఇంకా ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. స్కిప్ చేయకుండా ఇక్కడ దాకా చూసిన మీ అందరికీ thank you so much.